పల్లెల్లో జరుగుతున్న పంచాయతీ పోరులో చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. బంధుత్వాలను కూడా లెక్క చేయకుండా సర్పంచ్ స్థానానికి తలపడుతున్నారు. గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తూ ప్రచారం ముమ్మరంగా చేపడుతున్నారు. కొన్ని గ్రామాల్లో అన్నాతమ్ముళ్లు తలపడితే మరొక చోట తోడికోడళ్లు, ఇంకో చోట ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు పోటీ పడుతున్నారు. అయితే ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలో మాత్రం ఒకే కుటుంబానికి చెందిన అత్తాకోడళ్లు సర్పంచ్ స్థానానికి పోటీ పడుతుండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. గెలుపు నాదంటే నాదని ధీమా వ్యక్తం చేస్తున్న ఆ అత్తాకోడళ్లు ఎవరు, ఏ గ్రామ పంచాయతీలో వీరు పోటీ పడుతున్నారో తెలియాలంటే ఇది చూడండి. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని మారుమూల గ్రామ పంచాయతీ ఇది. దీని పేరు హీరాపూర్. దీన్నే వాల్గొండ హీరాపూర్ పంచాయతీ అని కూడా పిలుస్తారు. ఈ హీరాపూర్ గ్రామ పంచాయతీకి తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఈ నెల పదకొండవ తేదీన పోలింగ్ జరగనుంది. అయితే ఈ హీరాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు ఏడు గిరిజన గ్రామాలు ఉన్నాయి. పన్నెండు వందల మంది దాకా ఓటర్లు ఉన్నారు. ఈ సర్పంచ్ స్థానం కోసం ప్రస్తుతం నలుగురు అభ్యర్థులు బరిలో నిలిచారు. అందులో ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన అత్తాకోడళ్లు కావడం విశేషం. అయితే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు ప్రయత్నం చేసినప్పటికీ పోటీ నుండి తప్పుకునేందుకు ఎవరూ అంగీకరించకపోవడంతో పోటీ అనివార్యమైంది. అయితే ఇప్పటి వరకు ఈ హీరాపూర్ గ్రామ పంచాయతీకి పురుషులే సర్పంచులుగా కొనసాగుతూ వచ్చారు. ఈసారి ఈ స్థానాన్ని మహిళలకు రిజర్వ్ చేశారు. దీంతో మహిళా అభ్యర్థులు రంగంలోకి దిగారు. వీరిలో హీరాపూర్ గ్రామానికి చెందిన అత్తాకోడళ్లు తొడసం లక్ష్మీబాయి, తొడసం మహేశ్వరి కూడా ఉన్నారు. గెలుపుపై ధీమాతో ఎవరికి వారు ప్రచారాన్ని కూడా సాగిస్తున్నారు. సర్పంచ్గా గెలుపు నాదే అంటూ ఈ అత్తాకోడళ్లు ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. పంచాయతీ పరిధిలో ప్రజలతో తనకు పరిచయం ఉందని, తాను చదువుకోలేకపోయినా తన తెలివితేటలు ఆలోచనలతో పనిచేసి పంచాయతీ అభివృద్ధికి పాటుపడతానని అత్త తొడసం లక్ష్మీబాయి చెబుతున్నారు. పోటీలో తన సొంత కోడలు తొడసం మహేశ్వరి కూడా ఉందని, అయితే ప్రజలు ఖచ్చితంగా తననే గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. తమ తల్లి చదువుకోకపోయినా తామంతా అమ్మకు అండగా ఉండి గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తామని లక్ష్మీబాయి కూతురు జగదీశ్వరి చెబుతున్నారు.
మా ఊరు పేరు హీరాపూర్, వాల్గొండ హీరాపూర్ జీపీ సార్. మే మేము ఇంతకుముందు మా ఏడు గుడల్లో మగవాళ్ళు సర్పంచ్ ఉన్నాడు సార్. ఈసారి నాకు అవకాశం వచ్చింది సార్. మేము నిలబడింది మేము నిలబడింది అంటే మా ఒక్క ఇంట్లో ఒక కుటుంబం, నా నా పోటీ నా కోడలు నిలబడింది సార్. మేమంటే నాకు ఏడు గూడల్లో సపోర్ట్ చేస్తారు. ఏడు ఏడు తిరిగినా మీకు ఓటు వేస్తాం సార్ అంటున్నావు. మేము సర్పంచ్ గెలిస్తే అంటే సార్ ఏడు గుళ్ళు ఉన్నది, అక్కడ ఏం పని వస్తే ఆ ఏడు గుడలు సపోర్ట్ చేస్తారు సార్. రోడ్ లేదు, ఇల్లు ఇల్లు నీళ్ళు లేదు, ఏం లేదు సార్. సర్పంచ్ గెలిస్తే అంటే మేము ఏడు గూడలో ఏం ఏం వస్తే ఆమె చేస్తాం సార్.
సార్ నమస్కారం సార్, నా పేరు జగదీశ్వరి. మేము హీరాపూర్ ఇంద్రవెల్లి మండలం నుంచి మాట్లాడుతున్నాం సార్. ఈసారి పోటీల్లో ఆడవాళ్ళకు వచ్చిందని మా మమ్మీని నిల్చోబెట్టినాం సార్. ఒకే ఇంట్లో అత్త కోడళ్ళు పోటీ చేస్తున్నారు సార్. ఆమె ఏమో చదువుకున్నా అని పోటీ చేస్తుంది, మా మమ్మీ చదువుకోలేదు కానీ ఊరికి అభివృద్ధి చేస్తామని, సమస్యలు ఏమున్నా తీర్చుకుంటామని మా అమ్మ చెప్తుంది సార్. ఒకవేళ ఎన్ని ఓట్లు వచ్చినా రాకపోయినా మా మమ్మీ అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉంది సార్. కొన్ని ఊర్లో నీళ్లు రోడ్లు లేవు సార్. ఒక్కొక్క ఊర్లో ఏమో ఇల్లులు కూడా లేవు సార్. వాటిని చూడడానికి మా అమ్మ మా మమ్మీ పోయింది సార్ ఎలక్షన్ కోసం అని. అవన్నీ చూపించినారు సార్ గ్రామంలో ఉన్న పటేల్ వాళ్ళు సార్. వాటన్నిటిని చూసి మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మేము అభివృద్ధి చేస్తామని మా మమ్మీ కోరుతుంది సార్. మాకు ఎన్ని ఓట్లు వచ్చినా పర్వాలేదు కానీ మా మమ్మీ సిద్ధంగా ఉంది సార్, అన్ని ఊర్లకి అభివృద్ధి చేస్తామని అని అంటుంది సార్ మా మమ్మీ.
తాను విద్యావంతురాలినని, ప్రజలు తనకే పట్టం కడతారని కోడలు తొడసం మహేశ్వరి ధీమా వ్యక్తం చేస్తున్నారు. తాను ఇంటర్, ఐటీఐ చదువుకొని ఉద్యోగం కోసం ప్రయత్నించినా ఉద్యోగం రాలేదని, ఈసారి పంచాయతీ ఎన్నికల్లో మహిళలకు అవకాశం రావడంతో ఈ హీరాపూర్ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీకి సిద్ధమయ్యానని చెప్పుకొచ్చారు. తాను సర్పంచ్గా గెలిస్తే తప్పకుండా పంచాయతీ పరిధిలోని అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తానని చెప్పారు.
అత్తమ్మతో పాటు పోటీ చేస్తాను, మా అత్తమ్మ కూడా విడ్రా చేసుకోని అంటున్నారు.
ఆదిలాబాద్ జిల్లాలో తొలి విడత పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న గ్రామ పంచాయతీల్లో ఈ హీరాపూర్ పంచాయతీ ఒకటి. అయితే ఈ పంచాయతీ నుండి ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అత్తాకోడళ్లు పోటీ పడుతుండటం ఆసక్తిని రేకెత్తిస్తోంది. మరి ఈ ఎన్నికల్లో గెలుపు అత్తను వరిస్తుందా లేక కోడలిని వరిస్తుందా తెలియాలంటే ఇంకా కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.